ఈ ఛానల్ చూసిన వాళ్ళకి అంత నమస్కారం. పార్ట్ 1లో నేను బంగారు రంగు పాదరస భస్మం తయారు చేసి పెట్టాను, పౌడరు. ఆ వీడియో తర్వాత నెక్స్ట్ దీన్ని ఎంతవరకు హీట్ కాగుతుందనేది చూస్తున్నాను. నేను పెట్టిన పాదరసం పచ్చి పాదరసం పెట్టాను యోగంలో. అయితే ఇది పచ్చి పాదరసం అయితే జస్ట్ అట్లా హీట్ చేయగానే మనకి పొగలొచ్చి ఎగిరిపోతుందా, లేకపోతే ఏమైనా కట్టుకుందా ఈ ప్రాసెస్లో, ఈ పచ్చ పాదరసం తయారు చేసేటప్పటికి కట్టుకుందా లేదా అనేది టెస్టింగ్ చేస్తున్నాను. రాగిరేకు మీద కొద్దిగా పెట్టి ఏ టెంపరేచర్ వరకు ఆ పాదరస భస్మం ఉంటుంది. ఎందుకంటే నేను ఉపయోగించిన పాదరసము కట్టింది కాదు, పచ్చిదే, శుద్ధి చేసుకున్నదే, కట్టలేదు. అయితే ఇందులో కడుతుందా లేదా అనేది ఫస్ట్ పార్ట్ 1కి, ఇది పార్ట్ 2. నెక్స్ట్ ఇది చూడండి, కట్టర్ ఫ్లేమ్ పెడుతున్నాను, చాలా హై టెంపరేచర్ వస్తుంది. ఇది డైరెక్ట్గా పెడుతున్నాను. జస్ట్ అట్లా పెట్టగానే పాదరసము కట్టకపోతే ఎగిరిపోవాలి, లేకపోతే భస్మం కడితే అలాగే నిలబడుతుంది. చూద్దాం ఎంతసేపు నిలబడుతుందో. ఇప్పుడు పెట్టాను, డైరెక్ట్ కట్టర్ ఫ్లేమ్ పెడుతున్నా దాని మీద, కానీ ఏమాత్రం పొగలేదు. పాదరసం వెంటనే పొగ వచ్చేస్తుంది మీరు ఏ రకంగా చేసినా కూడా. పైగా రాగిరేగు మీద పెట్టేటప్పటికి ఖచ్చితంగా పాదరసం పొగలేస్తుందండి. ఇక్కడ ఇంకా పొగలు అవ్వలేదు, చాలా ఎక్కువ టెంపరేచర్ కాగుతుంది ఇది. అయితే ఇంకా డైరెక్ట్ పెట్టేస్తాను దాని మీద. ఇప్పుడు పాదరసం మీద డైరెక్ట్ పెట్టాను, కలర్ కూడా చేంజ్ కాలేదు చూడండి. ఎవరైనా భస్మం జస్ట్ నలిపైపోవటం ఎరుపైపోవటం లాంటిది ఏం జరగలేదు, కలర్ అలాగే ఉంది. చాలా టెంపరేచర్ ఉంటుంది అది. అది వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గరగా 800 డిగ్రీల దాకా ఉంటుంది. ఆ టెంపరేచర్లో కూడా అది డైరెక్ట్ పెట్టాను. రాగిరేకు చూడండి ఎర్రగా అయిపోతుంది, కలర్ వస్తూ ఉంది కొద్దిగా, అయినా కూడా అది అలాగే ఉంది పాదరస భస్మం. అంటే పచ్చి పాదరసం ఈ భస్మ విధానంలో కట్టుకుంది, రంగు కూడా పోవట్లేదు. హై టెంపరేచర్లో రంగు భస్మం రంగు తగ్గట్లా. అంటే ఇది ఎవరైనా కట్టిన పాదరసం ఉంటే వాళ్ళ దగ్గర 1000 డిగ్రీలు 1200 అట్లా దాన్ని ఇట్లా కలర్ తెచ్చుకున్న భస్మం చేసుకొని ఇంకా బీజానికి ఎక్కించుకోవటం, లేదా రాగి మీద వేసుకోవటం, లేదా వెండి మీద వేసుకోవటం అనేటువంటి ప్రక్రియలు చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఇది ఉపకారం అవుతుంది. ఇంకా చూడండి, డైరెక్ట్ కటర్ ఫ్లేమ్ దాన్ని నెత్తి మీద పెట్టేసాను పౌడర్ మీద. అట్లా పెట్టినా కూడా చాలాసేపు పెడతా ఉన్నాను, సెల్ కూడా హీట్ ఎక్కుతుంది నాకు. అట్లా చూడండి దాని మీదే పెట్టా, కానీ భస్మం అలాగే ఉంది, మీరు చూడొచ్చు. చాలాసేపు ఉంది ఇది, 1000 డిగ్రీల పైన అలా ఉంది. క్రమంగా అది ఇంకా మెల్లిగా అందులోకి వెళ్ళిపోతుంది, అది రాగి రేకులోకి ఇన్సర్ట్ అవుతుంది. చుట్టూ కలర్స్ కూడా మారుతూ ఉన్నాయి. సెల్లో పెడతాక లేదండి, చాలా హై టెంపరేచర్ ఉంది, గమనించండి. భస్మం ఇంకా భస్మం అలాగే నిలిచి ఉంది, రసం చాలా వరకు నిలబడింది, పొగలు కానీ వాసనలు కానీ ఏం లేవు. మీరు మొదటి నుంచి వీడియోని 2-3 సార్లు చూడండి. పాదరసం జస్ట్ అట్లా హీట్ ఇచ్చేటప్పటికి వెళ్ళిపోద్ది, పొగ వచ్చేస్తుంది తెల్లగా. కానీ ఇది ఇక్కడ పొగలేదు, ఏం లేదు. చాలా టెంపరేచర్ దాని మీదే పెట్టా పౌడర్ మీద. ఇప్పటికీ సుమారు 2 నిమిషాలు పెట్టాను, అయినా కూడా అది ఏమాత్రమో అలాగే ఉంది. కాబట్టి ఇందులో చాలా వరకు కట్టుకుంటుంది రసభస్మము. ఈ ఫార్ములా మంచి ఫార్ములాయే, కలర్ కూడా పెద్ద చేంజ్ కావట్లా, చాలాసేపు నిలబడుతుంది.
చూడండి, చాలాసేపు హీట్ ఇచ్చాను. సుమారు 1000 డిగ్రీల పైన ఉంటుంది ఇది. ఈ టెంపరేచర్లో కూడా అది ఏమాత్రము ప్రాబ్లం లేదు, ఇది అంత బాగానే ఉంది. ఇదే ఈరోజు మీకు వీడియో పార్ట్ 1కి, ఇది పార్ట్ 2. ఈ విధంగా పాదరస భస్మం తయారు చేసుకోవాలి. దీన్ని ఇంకా కట్టుకుంటే ఇంకా ఎక్కువ టెంపరేచర్ కూడా నిలబడుతుంది. కట్టని పాదరసమే 1000 డిగ్రీలు కాగింది మన చేసే ఫార్ములాలో. పసుపు రంగు బంగారు రంగులో ఇంకా పసుపు అలాగే ఉంది, అది చూడండి మీరు, ఇంకా పసుపు రంగు అలాగే ఉంది. అంటే మనం బీజంలోకి ఎక్కిస్తే దీన్ని రంగు పోకుండా ఉంటుందన్నమాట. సహజంగా పాదరస భస్మాలు కానీ అట్లాంటివి చేసి సింధూరాలు కానీ లేకపోతే కోపు సింధూరాలు కానీ ఇట్లాంటివి బంగారానికి వేసినప్పుడు కలరు తెల్లగా వస్తుంది, అలా రాదు, ఇది కలర్ ఉంటుందండి. నమస్కారం.